మహేష్, మహేష్ అవపడతానే.
జోహార్ కామ్రేడ్ ధర్మభిక్షం గారికి, జోహార్ కామ్రేడ్ ధర్మభిక్షం గారికి.
ఓ సురేష్.
గారి ఆశయాలని.
ఆ సూర్య, మన ఆయన అవపడతా సురేష్.
జోహార్ కామ్రేడ్ ధర్మభిక్షం గారికి. సాధిస్తాం ధర్మభిక్షం గారి ఆశయాల్ని, సాధిస్తాం ధర్మభిక్షం గారి ఆశయాల్ని. జోహార్ కామ్రేడ్ ధర్మభిక్షం గారికి. సాధిస్తాం ధర్మభిక్షం గారి ఆశయాల్ని, సాధిస్తాం ధర్మభిక్షం గారి ఆశయాల్ని. కల్లుగీత కార్మిక సంఘంలో పుట్టి ఐదు సార్లు ప్రజాప్రతినిధిగా ఈ రాష్ట్రానికి, దేశానికి సేవలు అందించినటువంటి కామ్రేడ్ బొమ్మగాని ధర్మభిక్షం గౌడ్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈరోజు సూర్యాపేటలో గౌడ జర్నలిస్టులందరూ కూడా ఆయనకు విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. సరే, అతి పేద కుటుంబంలో పుట్టిన ధర్మభిక్షం తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో, ప్రతి పోరాటంలో, ఉద్యమంలో కీలకంగా పనిచేసి నిజాం నిరంకుశత్వ పరిపాలన నుంచి ఈ రాష్ట్రానికి విముక్తి కలిగించడంలో చాలా ప్రముఖ పాత్ర వహించడం జరిగింది. అదేవిధంగా 1952లో నిజాం స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదటిసారిగా జరిగినటువంటి ఎన్నికల శాసనసభ స్థానం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొంది, ఆ తర్వాత 57లో నకిరేకల్ నుంచి, 62లో మరి నల్గొండ నుంచి ఎమ్మెల్యేగా మూడు సార్లు, ఆ తర్వాత 1991, 96లలో నల్గొండ పార్లమెంటు సభ్యుడిగా రెండు సార్లు ఆయన వరుసగా గెలుపొందడం జరిగింది. 96లో ఫ్లోరైడ్ బాధితులందరూ కలిసి దాదాపు 480 మంది నల్గొండ పార్లమెంటు నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఈ కేంద్ర ప్రభుత్వానికి నిరసన తెలియజేసే కార్యక్రమంలో భాగంగా పోటీ చేసినప్పటికీ కూడా ఆయన 70,000 మెజార్టీతోటి గెలుపొంది కార్మిక పక్షపాతిగా ఆయన నిలబడటం జరిగింది. ఆయన గీత పనివారుల సంఘాన్ని ఏర్పాటు చేసి గౌడ కులస్తుల యొక్క సంక్షేమం కోసం, అదేవిధంగా కార్మికులకు ఎన్నో కార్మిక సంఘాలు నెలకొల్పి కార్మికుల పక్షపాతిగా కామ్రేడ్ బొమ్మగాని ధర్మభిక్షము పోరాటాలు చేయడం జరిగింది. కాబట్టి ఆయన చేసిన పోరాటాలకి, నిజాం పోరాటంలో, ఉద్యమంలో ఆయన చేసినటువంటి కృషికి గాను మేము ఇక గౌడ జర్నలిస్టులు అందరి తరపున కూడా మీ యొక్క సూర్యాపేట జిల్లాకు బొమ్మగాని ధర్మభిక్షం పేరు పెట్టి ఈ యొక్క ఆయన సేవల్ని కూడా సూర్యాపేట జిల్లా ప్రజలందరూ కూడా ఎప్పటికీ కొనియాడే విధంగా సూర్యాపేట జిల్లాకు బొమ్మగాని ధర్మభిక్షం యొక్క పేరు పెట్టాలని చెప్పి మీ గౌడ జర్నలిస్టుల పక్షాన మీ ప్రభుత్వాన్ని కోరుతున్నాం.